మరియు మంటపార్చన స్వామికి నామార్చన మంటపార్చన స్వామికి నామార్చన మన యొక్క తౌట రామచంద్రం గారు శ్రీదేవి పారాయణను ప్రారంభం చేస్తారు మీరందరూ కూడా నోటికి వచ్చిన వాళ్ళు మీరు కూడా ఎక్కడ రకర కూర్చొని سلام علي و بسم الله

क्या सही है अनन्या आकर आया एक इच्छा बता देना मत्रेय योजना में उपस्थित हैं उनका सभी जान मन विद्यमान विशिष्ट तोम कहो चक्रवान क्षत्रिय याप क्षत्रिश को कहो सब क्षत्रिश को कहो నెయ్యి వేస్తూ ఉండాలి ఇలా రెండు చేతులతో

ఈ పరిసరాల్లో ఈ ప్రాంత వాసులందరికీ కూడా సుసంపన్నమైనటువంటి ధ్యాన యోగ యజ్ఞ కార్యక్రమాలను అందరినీ మమేకం చేస్తూ నిర్వహిస్తున్నటువంటి వారికి రాజుల అవిధ తెలియజేస్తూ రేపు ఒక అత్యంత అద్భుతమైనటువంటి పండుగ ఇది ఆధ్యాత్మికమైన పండుగ రేపు ప్రజాస్వామ్య పండుగ ఈ ప్రజాస్వామ్య పండుగలో ఓటు హక్కున్న ప్రతి వారు కూడాగలిగే వ్యక్తులలో వాళ్ళని నేర్చుకునే మార్గము మనం ఊళ్ళో హక్కు మాత్రం తప్పకుండా వినియోగించుకోవాలి మన కుటుంబం వాళ్ళు కూడా ఎవరైతే ఓటర్ల జాబితాలో పేరు ఓటు హక్కు వినియోగించుకోకుంటే మనం లేనట్టుగానే అడుగు ఉన్నారు నూట ఎనిమిది శ్రీ చక్ర సహిత లలిత మాత దేవాలయం పులాసులో సంకల్పానుసారంగా అస్మత్తు చరణాలంద విశాల అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు వేద వేదాంత వేద్యుడు ఆది మధ్యాంత రహితుడు అయిన పరబ్రహ్మ స్వరూపంలో మనందరినీ కాపాడటానికి వేణు చేసి ఉన్న ఇక్కడ ముగ్గుర పల మూల బుధ రూపం కావచ్చు ఆది రూపంలో కావచ్చు మీ అందరిలో ఉన్న చైతన్య శక్తి రూపంలో ఉంటే జగన్మాతకి శత సహసత వందనాలు సమర్పణ చేస్తూ దాదాపు మీరందరూ కూర్చొని మూడు నాలుగు దగ్గర అవుతుంది ఎక్కువసేపు మనం నాలుగు తెప్పించుకునే కంటే అసలు మనం శంకర జయంతి లేదా ఆదిశంకర్ల వారు జన్మించినారు ఎందుకోసం ఆదిశంకర్లు జన్మించినారు భూమి మీద అనేది ఒక రెండు నిమిషాలు చెప్పుకొని మిగతా కార్యక్రమాన్ని ముందుగా నడిపిస్తున్నారు ఒక కాలంలో ఇప్పుడు మనం చేసినటువంటి యజ్ఞంగా పూజ కానీ సంకల్పంగా సంధ్యావనం కానీ కేవలం నమస్కారం చేయడానికి కూడా ఒక ధర్మాన్ని నిర్దేశించింది మన సనాతన ధర్మం అటువంటి సనాతన ధర్మం ఒక కాలం నాటి ఏం జరిగింది మీరు నమస్కారం చేయకపోయినా పూజ చేయకపోయినా సంధ్యానం చేయకపోయినా మీ మనసుకు ఏది నచ్చిందో అది చేయడం చెప్పేసి అనేకమైనటువంటి ఒక పాషాండ మతాలు ఏర్పడ్డాయి మరి పాషాండ మతాలు ఏర్పడడానికి ప్రధానమైన కారణం కలిక వేరే యుగంలో అయితే రాక్షసులు రాక్షసులలాగా ఉంటారు ఒక రావణాసురుణ్ణి సంహారం చేయాలి అంటే కేవలం లగ్నకు వెళ్తే రాక్షసులందరూ సంహరింపబడేవారు అట్లాగే ఒక భస్మాసురుణ్ణి సంహారం చేయాలంటే భస్మాసురుని యొక్క ఆస్థానంలో ఉండేటువంటి రాక్షసులందరూ సంహరింపబడేవారు కానీ కలికాలంలో రాక్షసులు ఎక్కడ ఉన్నారు అని ఒక ప్రశ్న మనది మనం వేసుకుంటే రాక్షసులు ఎక్కడో లేదు మానవ రూపంలోనే రాక్షసులు ఉన్నారు అది మనస్సులో ఉండదు ఎట్లా ఉంటుంది మన రాక్షసులు ఎట్లా గుర్తించగలుగుతా అంటే మనం ఏదో పూజ చేసుకుందామని వెళ్తుంటాం పక్కన ద్వారా పూజ చేస్తే వస్తుంది కదా ఓ రెండు గంటలు సినిమా చూస్తే ఓ ఆనందం వస్తుంది అని పూజ చేసిన వారికి ఫలితం ఎప్పుడో వస్తుంది అని చెప్పి మన యొక్క మనస్సును వ్యతిరేక మార్గం వైపు నడిపించే వాడు వాడే రాక్షసు అటువంటి వాళ్ళు ఎంతకాలం ఉంటారంటే మన చుట్టే ఉంటారు మనం గుర్తించలేదు అటువంటి పాషండ మతాలన్నీ చే ముందుకు ముందు బాధపడ్డ వాళ్ళు ఎవరంటే దేవతలు తర్వాత ఋషులు తర్వాత మునులు తర్వాత లోకంలో ఉండేటువంటి ఒక వైదిక మార్గాన్ని అనుసరించి బ్రతికే వాళ్ళంతా కూడా బాధపడ్డారు ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందుకు వెళ్ళేది సాక్షాత్తు పితామహుడైనటువంటి ఒక బ్రహ్మదేవుడి దగ్గరికి అందరూ కలిసి వెళ్ళినారు అయ్యా కలియుగంలో సగం వేరే మార్గం వైపు వెళ్ళేట్టుగా జరుగుతుంది మేము ఏదైనా తపస్సు చేస్తున్నామన్నా ఇవ్వడం లేదు రాక్షస గుణం కలిగినటువంటి ఒక దీని నుంచి మాకు విముక్తి కావాలి అని ప్రార్థన చేసిన చేస్తే బ్రహ్మదేవుడు ఆలోచన చేసి నేను కేవలం సృష్టించేవాడినే కానీ స్థితికారుడైన విష్ణుమూర్తి దగ్గరికి వెళ్దామని వెళ్ళినాను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తే